ఇప్పుడు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఎలా ఉన్నాయంటే వాళ్ళు తినేది పెడతారు, అది వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళేది, వాళ్ళు పడుకునేది, అందులో ఏమి లేకపోయినా పెట్టేస్తూ ఉంటారు. ఎవరో చెప్పారు, ఎవరు చెప్పారో గుర్తులేదు, కానీ మిలియన్స్ చూస్తారంట వాళ్ళు పడుకుని తినేది.
ప్రస్తుతం లైక్ అదే పరిస్థితి నడుస్తూ ఉంది.
కాదు, బోల్డంతమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు.
దాని దురదృష్టం.
శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు, సాతులూరు గోపాలకృష్ణమాచార్యులు వారు, చాగంటి గారు, గరికిపాటి వారు, వద్దిపర్తి పద్మాకర్ గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, ఎంతో వాళ్ళు తపస్సు చేసి బోల్డు జ్ఞానాన్ని పంచుతుంటే, అలాగే గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు ఎంతో అమృతం పాడుతూ ఉంటే అన్నమయ్య సంకీర్తన, అలాంటి అమృతాన్ని ఆస్వాదించడానికి మన జీవితం కానీ ఏదో వాడు వండేడు, తిన్నాడు, పండేడు.
అన్నమయ్య సంకీర్తన.
ఇప్పుడు నేర్చుకోవడం వేరు, కానీ బతికున్నటువంటి దాన్ని ఏమంటారండి, ఆక్టోపస్ బతికున్న దాన్ని ప్లేట్లో పెట్టుకుని వేడివేడి నూనెలోకి దాన్ని తోసేసి, దాన్ని నువ్వు మేసేసి, అలాగే అమ్మ కడుపులో, ఆవు కడుపులో ఉన్న పిండాన్ని తీసి, అది ఇంకా లోకమే చూడలేదు, దాన్ని వండుకు తినేసి, దాన్ని వీడియో తీసి పెట్టి, తొండలో వండుకు తినేసి, ఎలకల్ని తినేసి, దానికి మళ్ళీ వీడియో పెట్టి, ప్రపంచంలో అతి క్రూరమైనటువంటి ఒక ప్రాణి పేరు చెప్పండి.
మనిషి.
దగ్గర ఏం పేరు నీ పేరు? వేంద్ర వేర్తాడు. గొప్ప నిజం చెప్పాడు. ప్రపంచంలో అతి ప్రమాదకరమైన ప్రాణి మనిషి. ఎందుకంటే అతన్ని ఆవులు ఏమీ చెయ్యవు, ఉపకారం చేస్తాయి. గుర్రాలు అతనికి ఉపకారం చేస్తాయి, పక్షులు ఉపకారం చేస్తాయి, గేదెలు ఉపకారం చేస్తాయి, పందులు కూడా రోడ్లు క్లీన్ చేసి ఉపకారం చేస్తాయి. కానీ దరిద్రుడు ఏ అపకారం చేయనటువంటి అన్ని జంతువుల్ని, ప్రాణికోటిని, పక్షుల్ని మింగేస్తూ ఉంటాడు, తినేస్తూ ఉంటాడు మసాలా వేసుకుని. అంత పెద్ద పెద్ద పంది, దాన్ని భయంకర, దానికి తెలిసిపోద్ది కదా నా లోపల, దాన్ని లాగుతుంటే అది ఏడుస్తూ వెనక్కి వెళ్తుంది. కానీ వాళ్ళ బలం ముందు సరిపోదు. దాన్ని అలా తీసుకొచ్చి ఎందులోనో పడేసి దాన్ని ఎలా తిప్పి తినేసేది. పందిని తినడం ఒక ఎత్తు, పంది పిల్లలు ఉంటాయి వాటిని తినేస్తారు, కడుపులో ఉన్నాయి తినేస్తారు. కాబట్టి మనం అది క్రూరముఖం అని పులిని చూపించకూడదు, ఇది ప్రమాదకరమైన జంతువు అని చెప్పి ఇంకో దాన్ని చూపించకూడదు. వీడొక్కడే ప్రమాదం. ఎలా చెప్తావు నువ్వు? ఎందుకంటే పులి ఎప్పుడైనా మనిషిని తిన్నదనుకోండి, అది పెద్ద న్యూస్ కదా. కానీ సంవత్సరంలో ఎంతమంది మనుషులు పులి చేత చంపబడుతున్నారు? తక్కువ మంది. కానీ మనిషి చేతిలో ఎన్ని పులులు చచ్చిపోతున్నాయి?
వేలు తెలుసా? వేలు తిమింగలం తెలుసు కదా? షార్క్ తెలుసు కదా? షార్కు సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా ఓ 10 మందినో 20 మందినో తినేస్తుంది సంవత్సరంలో. ఈ షిప్పుల్లో జారిపోయిన వాళ్ళనో ఇంకోటి ఇంకోటి. కానీ సంవత్సరానికి ఎన్ని షార్కులు చంపేస్తున్నారు తెలుసా? 12 lakhs maybe, ఇంకా తక్కువ చెప్పుంటాను. షార్క్ అంటేనే ప్రమాదకరం, చాలా పెద్దది కదా, దాన్ని తినేస్తాడు ఇది. ఒమేగా 3 తెలుసా?
Omega 3
Capsule
Fatty acids,
fatty acid sir.
దేంట్లోంచి వచ్చింది? నువ్వు దేనికి వాడతావు? నువ్వంటే హ్యూమన్స్.
ఎక్కువగా ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడానికి వాడతారు. అలాగే కళ్ళు బాగా ఉండడానికి.
ఎస్పెషల్లీ బ్యాడ్ ఫ్యాట్స్ని కరిగించడం కోసం, అంటే మనం వ్యర్థ పదార్థాలు తిని వచ్చినటువంటి ఫ్యాట్స్ని కరిగించుకోవడం కోసం సాల్మాన్ అనే ఫిష్లో ఉండేటటువంటి ఫ్యాటీ యాసిడ్స్తో తయారు చేస్తారు.
అంటే చేప నీకు ఉపకారపడుతుంది. ఓకే, చేప నీకు ఉపకారం, గుర్రం నీకు ఉపకారం, ఆవు నీకు ఉపకారం, కుక్క నీకు ఉపకారం. మరి నీ వల్ల వాటింటికి అపకారం తప్ప ఉపకారం ఏముందిరా బాలరాజు? బాలరాజు, గుర్రాలు తినేస్తున్నారు తెలుసా?